అందరికీ నమస్కారం. ఇంతకు మునుపు తీసిన భాగాల్లో ముందుగా వేదాల్లోని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేశాం. తర్వాత ఆరు వేదాంగాలలో శిక్ష, కల్ప అనే రెండు వేదాంగాలపై కొన్ని విషయాలు తెలుసుకున్నాం. మరి ఈరోజు మరో వేదాంగం నిరుక్త గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నిరుక్త అనే వేదాంగం మనకి వేద మంత్రాల్లోని పదాలన్నిటికీ కూడా అర్థం చెప్తుంది. అయితే ఒక పదానికి ఆ అర్థం రావడానికి మూలం ఒకటి ఉంటుంది. సంస్కృతంలో ఈ మూల శబ్దాన్ని ధాతు అంటారు. ఉదాహరణకి విచ్ అనేది ఒక ధాతు. దీనికి వేరు చేసి అనే అర్థం వస్తుంది. ఈ విచ్ అనే ధాతు శబ్దం నుంచే విచారణ, వివేకం మొదలైన పదాలు వస్తాయి. అంచేత వేద మంత్రాల్లోని ప్రతి పదానికి ధాతు శబ్దం ఏమిటి, దాని నుంచి ఆ పదానికి ఏ అర్థం వస్తుంది అనేది కూడా మనకి నిరుక్త శాస్త్రం సంపూర్ణంగా వివరిస్తుంది. ప్రతి పదం దాని అర్థాన్ని సూచించే వర్ణాలతో, ధాతు శబ్దాలతో శాస్త్రీయంగా కూర్చబడింది. అందుకే సంస్కృత భాషలోని పదాలని విదేశీ భాషలు సైతం వాడుతూ ఉంటాయి. ఉదాహరణకి హోరా అనే సంస్కృత పదాన్ని ఈనాటి గణాంకాలతో చూస్తే అరవై నిమిషాలు లేదా ఓ గంట అని తెలుస్తుంది. ఈ హోరా అనే దాన్ని ఇంగ్లీష్ భాషలోకి తీసుకుని హవర్ అంటున్నారు. సమ్యక్ కృతం ఇది సంస్కృతం అన్నారు. అన్ని విధాలా చక్కగా సంస్కరింపబడిన, కూర్చబడిన భాష సంస్కృతం. అంచేత సంస్కృత భాషలో వాడిన ప్రతి పదానికి ఒక శాస్త్రీయమైన అర్థం ఉండి తీరుతుంది అనే సంగతి మనం తెలుసుకోవాలి. మరి ఈ నిరుక్త శాస్త్రంపై భాష్యం అందించిన వారిలో యష్కాచార్యుల వారిది ప్రధాన పాత్ర. ఆయన చేసిన నిరుక్త భాష్యంలో మొత్తం పన్నెండు అధ్యాయాలతో మూడు భాగాలుంటాయి. మొదటిది నైఘంటుక కాండ, ఇందులో మూడు అధ్యాయాలు ఉంటాయి. రెండవది ఐకపాదిక లేక నైగమ కాండ, ఇందులో కూడా మూడు అధ్యాయాలుంటాయి. మూడవది దైవత కాండ, దీంట్లో ఆరు అధ్యాయాలుంటాయి. మొదటి భాగంలో ఒకే అర్థం వచ్చే వివిధ పదాలు, రెండవ భాగంలో ఒకే పదానికి వివిధ అర్థాలు, అలాగే మూడవ భాగంలో దేవతల నామాలకి అర్థాలు, ఇలా మూడు భాగాలు ఉంటాయి. కష్టతరం అని చెప్పుకునే శాస్త్రాల్లో నిరుక్త ఒకటి. సంస్కృత వ్యాకరణం మీద పట్టు ఉన్నవారికి మాత్రమే ఇది అవగతం అవుతుందని స్వయంగా యష్కాచార్యులు వారే చెప్పారు. అంచేత మనం తిన్నగా శాస్త్రం జోలికి వెళ్లకుండా కొన్ని ఉదాహరణలు మాత్రం తీసుకుని ఒక ప్రాథమికమైన అవగాహనకు వచ్చే ప్రయత్నం చేద్దాం.
అగ్ని అనే పదం వేదమంత్రాల్లో చాలా చోట్ల కనిపిస్తుంది. ఎందుకంటే వేదకర్మలన్నీ అగ్నిపై ఆధారితమైనవే కనుక. ఈ పదానికి నిరుక్త సూచించేది ఏంటంటే అగ్ని అంటే అ గ ని, ఈ మూడు శబ్దాల అర్థాలు విడివిడిగా తీసుకుంటే పైకి వెళ్ళేది, కాంతివంతమై ఉండేది లేదా దగ్ధం చేసేది, తీసుకువెళ్ళేది లేదా మార్గదర్శకం అయ్యేది. ఇప్పుడు మీరు గమనిస్తే అగ్నిజ్వాలలు ఎప్పుడూ నిటారుగా పైకే లేస్తాయి. అలాగే అగ్నిలోకి అర్పించిన ప్రతి వస్తువుని ఈ అగ్నిజ్వాలలు దగ్ధం చేస్తాయి. ఇక యజ్ఞగుండంలో అర్పించిన ప్రతి హవిస్సుని ప్రార్థించి ఆయా దేవతలకు చేర్చేది కూడా ఈ అగ్నే కాబట్టి ఆ దేవతల దగ్గరికి తీసుకువెళ్ళేది ఇదే. ఈ మూడు లక్షణాలు ఉన్నదానికి అగ్ని అని పేరు. కొన్ని పదాలు వాటిలో ఉన్న వర్ణాలని విడివిడిగా చేసి వాటిని తారుమారు చేసినప్పుడు తయారవుతాయి. దీన్నే నిరుక్త శాస్త్రంలో వర్ణ విపర్యయం అంటారు. ఉదాహరణకి అడవులలో ఉండే క్రూర జంతువుల్లో ప్రధానమైనది సింహం. ఆ సింహం అనే పదం హింస అనే పదం నుంచి తయారైంది. ఎందుకంటే సింహం తన ఆహారాన్ని హింస ద్వారానే సంపాదిస్తుంది కాబట్టి. పైగా ఈ సింహం క్రూర జంతువులు అన్నింటిలోనూ ప్రధానమైనది కాబట్టి. మరో ఉదాహరణ, సంస్కృతంలో చూడడానిని పశ్య అంటారు. అలాగే చూసేవాడిని పశ్యక అంటారు. సప్తఋషుల్లో ఒకడైన కశ్యప మహర్షికి తన దివ్య దృష్టితో అందరికీ కనపడిన వాటిని కూడా చూడగలిగేవాడు. అందుచేతే పశ్యక అనే పదంలోని వర్ణాలను తారుమారు చేసి ఆయనకి కశ్యప అనే పేరు స్థిరపరిచారు. మరో ఉదాహరణ, చెట్ల కొమ్మలని శాఖలు అంటారు. ఎందుకంటారో చూద్దాం. పెద్ద పెద్ద చెట్లను మనం చూస్తున్నప్పుడు వాటి కొమ్మలు అడ్డంగా లేదా భూమికి సమాంతరంగా వ్యాపించి ఉండడం చూస్తాం. ఆ స్థితిలో ఈ కొమ్మల్ని ఆ చెట్టు కింద నుంచి చూస్తే ఆకాశంలో అవి పడుకున్నట్టు అనిపిస్తాయి. దీన్నే ఖ శయ అంటారు. ఖ అంటే ఆకాశం, శయ అంటే పడుకుని ఉన్న అని. ఈ ఖ శయలోని వర్ణాలని విపర్యయం చేస్తే, అంటే తారుమారు చేస్తే శాఖయ అవుతుంది. అందువలన చెట్ల కొమ్మలని శాఖలు అంటారు. కొన్ని పదాలు వాటిలో ఉన్న వర్ణాల శబ్దం ఇంచుమించు అదేలా ఉన్న వర్ణాలు మారుతాయి. దీన్నే మన నిరుక్త శాస్త్రంలో వర్ణ వికారం అంటారు. ఉదాహరణకి ద్యుత్ అనే పదానికి వెలుగునిచ్చేది లేదా కాంతినిచ్చేది అని అర్థం. అయితే ద్యుత్లో ఉన్న ద అనే వర్ణం జ అనే పదంగా రూపాంతరం చెంది ద్యుత్ అనేది జ్యుత్ లేదా జ్యోతిగా మారుతుంది.
ఈ ద్యుత్ అనే పదాన్ని ఆధారంగా చేసుకుని ఆకాశం అంతా కాంతివంతం చేసేదాన్ని ఏమంటాం? ఇంతకు ముందు చెప్పుకున్నాం, ఖ అంటే ఆకాశం అని. అందుచేత ఖ ద్యుత్ కలిపితే ఖద్యోత్ అవుతుంది. అంచేత ఆకాశం అంతా కాంతిని విరజిమ్మే సూర్యుడిని ఖద్యోతం అంటారు. మరి ఈ ద్యుత్ అనే పదంలోంచి పుట్టింది విద్యుత్ అనే పదం కూడా. మరొకటి, ఇప్పుడు వృ అనే ధాతు శబ్దం చూసినట్టయితే వృ అంటే కొంతమేరకు ఆవరించి ఉండేది, కప్పి ఉంచేది అని అర్థం. వృత్రం అంటే కొంతమేరకు నీటిని తనలో దాచుకుందాన్ని, అంటే మేఘం. అందుకనే మేఘాన్ని వృత్రం అంటారు. ఇదే వృ అనే ధాతు శబ్దం నుంచి వృక్షం అనే పదం కూడా తయారవుతుంది. వృక్షం అన్నప్పుడు ఇక్కడ క్ష అంటే భూమి, నేల. ఇదే క్షాతో ఏర్పడిన పదం క్షేత్రం మనకు బాగా పరిచయం. అందువలన వృక్షం అంటే కొంతమేరకు భూమిని తన నీడతో కప్పి ఉంచేది అని అర్థం. ద్వారం అనే పదం కూడా వృ నుంచి వచ్చేది. వారయతి ఇది ద్వారం. ఒక చోటుని లేదా స్థలాన్ని కప్పి ఉంచుతూ అడ్డంగా ఉంటుంది కాబట్టి అది ద్వారం అయింది. మనకు తెలిసిన మరో పదం వధు లేక వధువు అంటే పెళ్లి కూతురు. దీనికి మూల పదం వహ. వహ అంటే ఒక చోటు నుంచి మరొక చోటుకి తనతో తీసుకువెళ్ళేది అని అర్థం. ఉదాహరణకి వాహనం అనే పదం ఈ శబ్దం నుంచి వచ్చింది. పెళ్లి కూతురు తన పుట్టింటిలో నేర్చుకున్న సంస్కారాలను తీసుకుని అత్తవారింటిలో అడుగు పెడుతుంది కాబట్టి వధు అని పిలుస్తారు. మరికొన్ని పదాలు చూద్దాం. కచ్చప. దీనికి నిర్వచనం ఏమిటంటే ఆత్మను ముఖ సంపుటం పాతి. కచ్చ అంటే ముఖం లేదా నోరు. అలాగే ప అంటే రక్షణ అని అర్థం. పాహి, పాలన, పతి ఇవన్నీ ప అనే ధాతు శబ్దం నుంచి వచ్చినవే. అంచేత ఆపద కాలంలో తన ముఖాన్ని తనలోనే దాచుకుని తనని తాను రక్షించుకునేదాన్ని కచ్చప అంటారు, అంటే తాబేలు. మండూక. ఈ మండూక అనే పదం మజ్ అనే ధాతు శబ్దం నుంచి పుట్టింది. మజ్ అంటే దూకేది, ఇంకా నీళ్ళల్లో మునిగి ఉండేది అని అర్థం, అంటే కప్ప. ఇలా మనం రోజు వాడే చాలా పదాలకి మూల అర్థం నిరుక్త శాస్త్రం చెప్తుంది. శాస్త్రాలపై మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.